నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను శివాని. ఒకవైపు పూర్తిగా గ్రామీణ వాతావరణం, మరోవైపు అత్యంత ఆధునిక జీవనం మిథిలమైనదే చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గం. వైవిధ్యమైన భౌగోళిక పరిస్థితులున్న ఈ ఎంపీ సీటుపై మూడు ప్రధాన పార్టీలు గురిపెట్టాయి. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం, సాఫ్ట్వేర్ రంగానికి ఆయుపట్టు, హైటెక్ సిటీ కూడా చేవెళ్ల పరిధిలోకి వస్తాయి. అందుకే ఈ పార్లమెంట్ సీట్ మీద పట్టు సాధించడానికి పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. చేవెళ్లలో మూడు పార్టీల పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒళ్ళుకేద్దాం.
వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలో విస్తరించి ఉన్న చేవెళ్ల పార్లమెంటరీ స్థానాన్ని రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. ఒకవైపు అర్బన్, మరోవైపు రూరల్ నియోజకవర్గాలు కలగలిసి ఉన్న చేవెళ్లలో పాతిక లక్షల మంది ఓటర్లున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో ఇక్కడి నుండి గులాబీ పార్టీ తరపున రంజిత్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో గులాబీ పార్టీ తరపున గెలిచిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున బరిలో దిగి ఓడిపోయారు. కొండా ఇప్పుడు బీజేపీలో కొనసాగుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఎలాగైనా చేవెళ్లలో పాగా వేయాలని ఆ పార్టీ నేతలు ప్రయత్నిస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా చేవెళ్ల మీద పట్టు బిగించాలని చూస్తోంది. అదేవిధంగా గత రెండు సార్లు గెలిచిన చేవెళ్లను మూడోసారి గెలుచుకొని హ్యాట్రిక్ కొట్టాలని గులాబీ పార్టీ ఆశిస్తోంది. చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలో మూడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్, నాలుగు చోట్ల బీఆర్ఎస్ విజయం సాధించాయి. గ్రేటర్ హైదరాబాద్ శివార్లోని నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులకు కమలం పార్టీ గట్టి పోటీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ తీవ్రంగా ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పోటీ చేస్తారని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. ఇప్పటికే నియోజకవర్గ నేతలతో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధిష్టానం చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం కూడా నిర్వహించింది. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరిని బరిలో దింపుతారు అనేది ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలక నేతలు కాంగ్రెస్ గూటికి చేరే అవకాశాలున్నాయనే ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే ఆ కీలక నేతనే చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా పోటీలో దింపే ఛాన్స్ కనిపిస్తోంది. లేని పక్షంలో మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డికి ఛాన్స్ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ల ఎంపీ ఎన్నికల ఇన్ఛార్జిగా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నారు.
ఈ నేపథ్యంలో రేవంత్ ఛాలెంజ్గా తీసుకుంటే బలమైన అభ్యర్థిని కాంగ్రెస్ తరపున బరిలో దించే అవకాశాలున్నాయని అంటున్నారు. ఇక బీజేపీ నుంచి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి పేరును అధిష్టానం దాదాపు ఫైనల్ చేసింది. గతంలో ఎంపీగా పనిచేయడంతో పాటు స్థానికంగా పట్టు ఉండడం, అన్ని రాజకీయ పార్టీల నేతలతో సత్సంబంధాలు ఉండడం, మోదీ చరిష్మా కలిసి వస్తోందని కమలనాథులు లెక్కలు వేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ బీజేపీకి సాంప్రదాయక ఓటు బ్యాంక్ ఉండడం కూడా కలిసి వస్తోంది. గ్రూప్ రాజకీయాలు లేకపోవడం, పార్టీతో పాటు సంఘ్ పరివార్కు పట్టు ఉండడం బలమైన అంశాలు. పైగా కొండా విశ్వేశ్వర్రెడ్డికి ప్రతి గ్రామంలోనూ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. చేవెళ్ల పార్లమెంటు పరిధిలో రాజేంద్రనగర్, మహేశ్వరం అసెంబ్లీ స్థానాల్లో మైనార్టీ ఓట్లు చాలా కీలకంగా మారే ఛాన్స్ ఉంది. ఎంఐఎం పార్టీ ప్రత్యేకంగా అభ్యర్థిని నిలబెడుతుందా, లేదంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో పరోక్షంగా ఎవరికైనా సపోర్ట్ చేస్తుందా అనే దానిపై ఆసక్తి నెలకొంది. మొత్తంగా చేవెళ్ల పార్లమెంట్ స్థానంపై మూడు పార్టీలు ఆశలు పెట్టుకున్నాయి. చివరకు ఎవరి జెండా ఎగురుతుందో చూడాలి.
టికెట్ కోసం వైసీపీ నేతలు తమ చివరి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఒకటికి పదిసార్లు సీఎం జగన్ పార్టీ పెద్దల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. సిట్టింగ్ సీట్ ఇవ్వకపోయినా కానీ ఏదో ఒక దగ్గర పోటీ చేసేందుకు అవకాశం కల్పించండి అంటూ వేడుకుంటున్నారు. అటు మార్పులు చేర్పులు జాబితా రాకముందే తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు పార్టీ నేతలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మార్పులు చేర్పులపై కసరత్తు జోరుగా సాగుతోంది. ఇప్పటికే రెండు దఫాలుగా ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో మార్పులు చేసింది వైసీపీ. ఇక మూడో జాబితా విడుదల చేసేందుకు కసరత్తు కొనసాగుతోంది. దీంతో టికెట్ ఇచ్చే అవకాశం లేని నేతలు సీఎం క్యాంపు కార్యాలయం, పార్టీ ముఖ్య నేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు.
మూడో జాబితాలో చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులకు టికెట్ ఇచ్చే అవకాశం లేదని తెలుస్తోంది. పార్టీ పెద్దలు ఇప్పటికే ఈ విషయాన్ని ఎమ్మెల్యేకి స్పష్టం చేశారు. అయినా గత రెండు రోజులుగా ఆయన సీఎం క్యాంపు కార్యాలయం దగ్గర మకాం వేసి ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజాకి ఈసారి టికెట్ లేదని పార్టీ పెద్దలు స్పష్టం చేశారు. అయితే ఆయన కూడా టికెట్ సాధించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అటు సీఎం జగన్తో పాటు పార్టీ పెద్దలతో కూడా భేటీ అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్కి కూడా ఈసారి వైసీపీ టికెట్ నిరాకరించింది. గోరంట్ల మాధవ్పై ఉన్న వివాదాల నేపథ్యంలో ఆయనకు టికెట్ ఇచ్చినా గెలిచే అవకాశం లేదని వైసీపీ భావించింది. దీంతో మాజీ ఎంపీ శాంతాని హిందూపురం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు సీఎం జగన్. దీంతో మాధవ్ వచ్చే ఎన్నికల్లో తనకు అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం ఇవ్వాలని పార్టీ నేతలను కోరుతున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా పార్టీ పెద్దలతో చర్చలు జరిపారు గోరంట్ల మాధవ్. తాజాగా మరోసారి సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. వచ్చే ఎన్నికల్లో పోటీకి సంబంధించి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఆలూరు నియోజకవర్గంలో గుమ్మనూరు జయరాంకి సైతం వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కే అవకాశం లేదని ప్రచారం జరుగుతోంది. ఆయనను కర్నూలు ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ పెద్దలు సూచిస్తున్నారు. అయితే అందుకు జయరాం సిద్ధంగా లేరు. ఆలూరు నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇదే విషయాన్ని పార్టీ పెద్దలకు స్పష్టంగా చెప్పారు. అయినా సానుకూలంగా స్పందన రాలేదు. దీంతో పార్టీ కార్యకర్తలు, అనుచరులతో సమావేశమయ్యారు మంత్రి జయరాం. పార్టీ పెద్దలపై ఒత్తిడి తెచ్చేందుకు జయరాం కార్యకర్తలతో సమావేశమైనట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
ఇవి వాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.